అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి పరిహారాలు పాటించాలి?
మేషరాశి అశ్వని భరణి కృత్తిక ఒకటో పాదం Mesharashi. Mesharashi వారికి ఈ రోజున కుటుంబ వ్యవహారాల్లో ధనం అనేది అధికంగా ఖర్చు అవ్వడం, అలాగే ఘర్షణాత్మకమైన వాతావరణం కాకపోయినప్పటికీ ఎక్కువ మంది బంధువర్గం రావడం, అలాగే కుటుంబంలో కార్యక్రమాలు చక్కగా జరుపుతూ ముందుకు వెళ్ళడం చేసే ప్రయత్నాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక సంబంధమైన ప్రణాళికలు మొదలైన వాటికి సంబంధించిన విషయాలు, వాగ్దానాలు మొదలైన వాటికి ఆకస్మికమైన ఖర్చులకి ఎక్కువ ఆస్కారం అనేది ఉంది. ముఖ్యంగా తండ్రి, తండ్రి తరపు బంధువులు మొదలైన వారితోనూ ఆధ్యాత్మిక వ్యక్తులతోనూ ఈ రోజున ఎక్కువ మాట్లాడడం, అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు అనేవి మాత్రం వీళ్ళకి ఈ రోజున అధికంగా ఉంటాయి. అది కూడా మీకు ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వ్యవహారాల్లో కానీ, కుటుంబానికి జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలలో ఖర్చులు, వారికి సంబంధించిన విషయాల్లో మీరు బహుమానాలు లాంటివి ఇవ్వడం, వారి కొరకు కానీ లేకపోతే వాహనానికి సంబంధించిన విషయాల్లో కానీ అధిక స్థాయిలో మీరు ఖర్చులు పెట్టడానికి ఆస్కారం అనేది ఈ రోజున ఉండడం అనేది, అలాగే కొంతమంది ట్యాక్సులు అలాంటివి కట్టడానికి ఆస్కారం కూడా ఈ రోజున మనం భావించవచ్చు. కానీ వీలైనంత వరకు మాటల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఆ మాటలు కూడా మీకు ఎక్కువ శాతం వృత్తికి సంబంధించిన విషయాలలో వాటికి సంబంధించిన చర్చలు జరగడానికి ఆస్కారం అనేది ఉంది.
Vrishabha rashi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి vrishabha rashi వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. వీరికి ఈ vrishabha rashi వారికి ఈ రోజున మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే ఆకస్మికమైన ఆర్థిక సంబంధమైన విషయాలు లాభదాయకంగా ఉండే అవకాశం అనేది ఉంది. మనసులో అనుకున్న విషయాల్ని చక్కగా ప్రణాళికాపరంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, అది కూడా మీకు చాలా ఆత్మీయులు తోబుట్టువులతో ముఖ్యంగా వారితో సంప్రదించి ఆకస్మికమైన మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, అలాగే మీ యొక్క దగ్గర ప్రయాణాలకి మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు. అయితే కొంతవరకు బద్ధకాన్ని వదిలి ఏదన్నా ఒక పని చేద్దామనుకున్నా కూడా వాయిదా వేసే విధానాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే పనులన్నీ కూడా చక్కగా జరుగుతూ ముందుకు పెడతాయి. ప్రతి పనిని వాయిదా వేద్దాం అనుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి ఏమవుతుందంటే పనులు ఎక్కడికక్కడ ఆగిపోయే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ పెద్దల సహకారంతో ముందుకు వెళ్ళినట్లయితే పనులు సాధించుకుంటారు.
mithuna rasi. అమ్మ, ఇక mithuna rasi వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క ముఖ్యంగా ఈ మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులకి అంటే ఆదాయ సంబంధమైన విషయాల కన్నా ఎక్కువ శాతం ఖర్చులకి ఆస్కారం. ఆ ఖర్చులు కూడా మంచి విధానం అంటే మీకు ఏదన్నా ఆరోగ్య సంబంధమైన విషయాలలో కానీ, లేకపోతే ఇంతకుముందు తీర్చవలసిన దీర్ఘకాలికంగా ఎప్పటి నుంచో ఉన్న రుణాన్ని తీర్చడానికి కానీ మీరు చేసే ప్రయత్నాలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తికి సంబంధించిన విషయాలలో, ప్రయాణాలకు సంబంధించి కూడా కొంతవరకు ఖర్చులు, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, వాటికి సంబంధించిన ఖర్చులు మొదలైన వాటికి ఈ రోజున ఆస్కారం అనేది ఉన్నప్పటికీ కూడా ఏదన్నా కొనుగోలు వ్యవహారంలో కానీ, లేకపోతే ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు ముందంజ వేయడానికి చేసే ప్రయత్నాల్లో కానీ ఇతరుల మోసానికి గురి కాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఒకటి మీరు ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అయితే మొట్టమొదటిగా కనబడుతుంది. అలాగే సంతానం యొక్క అభివృద్ధి కొరకు కూడా, అంటే వారి యొక్క వృత్తిపరమైన విషయాల్లో కానీ, లేకపోతే వాళ్ళ అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు కానీ ఈ రోజున దానికి సంబంధించి కూడా కొంతవరకు ఖర్చులు అనేవి కనబడుతున్నాయి.
కర్కాటక రాశి.